సినీ ఇండస్ట్రీలో ఇప్పటికే ఎన్నో జంటలు విడాకులు తీసుకున్నాయి. తాజాగా మెగా డాటర్ నిహారిక కూడా ఆ లిస్టులో చేరుకుందని వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. మెగా డాటర్గా స్పెషల్ ఇమేజ్ను సొంతం చేసుకుంది నిహారిక. ఇండస్ట్రీలో హీరోయిన్గా రావాలని ఎంతో ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే మొదటగా యాంకర్గా తన కెరీర్ను మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా ఎదిగింది. అయితే పెళ్లి తర్వాత యాక్టింగ్కు గుడ్ బై చెప్పిన ఆమె ఇప్పుడు మళ్లీ హీరోయిన్గా రీ ఎంట్రీ ఇస్తుంది. కొంతకాలంగా డివోర్స్ రూమర్స్తో ఎక్కువగా వార్తలు నిలుస్తున్న నిహారిక భర్త జొన్నలగడ్డ చైతన్యతో దూరంగా ఉంటుందని, త్వరలోనే వీరు విడాకులు తీసుకోనున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. నిహారిక చైతన్య రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్నారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట మధ్య కొంతకాలంగా విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని, దీంతో విడిపోతున్నారనే రూమర్స్ వినిపిస్తున్నాయి. దీనికి తోడు ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేయడం, పెళ్లి ఫోటోలన్నింటినీ డిలీట్ చేయడంతో విడాకుల విషయంలో వీళ్ళిద్దరూ పరోక్షంగా హింట్ ఇచ్చారని తెలుస్తుంది. అయితే డెడ్ పిక్సెల్ సిరీస్ ప్రమోషన్స్ లో భాగంగా నిహారికకు డివోర్స్ విషయంపై ఒక ప్రశ్న ఎదురైంది. మీరు మీ భర్తతో విడాకులు తీసుకున్నట్లు రూమర్స్ వస్తున్నాయి, దీనిపై మీరేమంటారు అని ప్రశ్నించగా నిహారిక సున్నితంగా ఆ ప్రశ్నను దాటివేసింది. సమాధానం చెప్పడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. దీంతో నిహారిక విడాకుల రూమర్స్ నిజమేనంటూ పలువురు కమెంట్స్ చేస్తున్నారు. మరి ఇందులో నిజం ఎంతవరకు ఉందో తెలియాలి అంటే ఈ వార్తపై ఎవరో ఒకరు స్పందించక తప్పదు.